నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు ప్రతి నెల అయితే పన్నెండు రాశుల గురించి తెలియచేస్తారు, వాళ్ళకి సంబంధించిన పరిహారం కూడా తెలియచేస్తారు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో అసలు ఏ విధంగా ఉంటుందమ్మా?
ఆగస్టు నెల అంటేనే శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి చాలా ఆనందంగా వాళ్ళకి జరిగేటటువంటి శుభ పరిణామాల గురించి మనం ద్వాదశ రాశుల వారికి చెప్పుకుందాం. మాస ఫలాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అయితే ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది, గ్రహాల యొక్క స్థితిగతుల్లో మార్పులు చేర్పులు తెలుసుకుందాం. మరి చూసినట్లయితే మనకి ఐదో తారీఖున బుధుడు వక్రగతిన వెళ్తున్నాడు. ఆ తర్వాత మనకి చూసినట్లయితే రవి సంక్రమణం సింహరాశిలోకి పదహారో తారీఖున జరుగుతుంది యథావిధిగా. తర్వాత శుక్రుడు చూస్తేనేమో ఇరవై నాలుగున కన్యారాశిలోకి, కుజుడు చూస్తే ఇరవై ఏడో తారీఖున మిథునంలోకి కూడా ప్రయాణం చేయబోతున్నారు. ఈ మాసంలో అంటే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క మాస ఫలాలు కార్యక్రమంలో ఇవి విశేషాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వారికి అనే విషయాల్ని చాలా చక్కగా మనము అందరికీ కూడా తెలుసుకుందాం, తెలుసుకుని అందరికీ చెప్పుకుందాం.
అమ్మ, ఇప్పుడు ఆగస్టు నెలలో అమ్మ మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అసలు?
తప్పనిసరిగా చెప్పుకుందాం అమ్మా. ఆగస్టు నెలలో మాస ఫలాలు కార్యక్రమంలో మనకి మిథున రాశి వారికి చంద్రుడు చూస్తే లగ్నాత్తు ఉన్నాడు. అదేవిధంగా రవి రెండో ఇంట్లో ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని మనం ఒక్కసారి చూసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే మిథున రాశి వారికి ఎప్పుడు కూడా మనకి మార్పులు చేర్పుల గురించి తెగ ఆలోచించేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు అనుకున్నది సాధించడం కోసం ఎంతటి పట్టుదలకైనా సరే వీళ్ళు వెళుతూ ఉంటారు. ఆ విషయంలో మాత్రం వీళ్ళని తప్పనిసరిగా మెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే కనుక ఉత్సాహంగా ఉంటారు. పదహారో తారీఖు తర్వాత వీళ్ళే రాజు, వీళ్ళే మంత్రి. రవి మారిపోతున్నాడు కదా, సింహంలోకి మారిపోతున్నాడు.
అవును.
అందువల్ల మిథున రాశి గారి వారికి పంట పండిందని చెప్పొచ్చు. నా మూడో ఇంట అంటే వీళ్ళు విక్రమంగా ఉంటారు, అంటే పరాక్రమవంతులవుతారు, తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం అభివృద్ధి అవుతుంది, అన్ని విధాలా కూడా. బుధుడు, శుక్రుడు, రవి సంగమం నడుస్తుంది పదహారో తారీఖున. అందువల్ల అంతా బాగుంటుంది. బుధుడు వక్రగతిన ఉన్నప్పటికీ కూడా ఏ విధంగాని కూడా పెద్దంతగా ఇబ్బంది లేదనే చెప్పొచ్చు. అయితే వీళ్ళకి ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు వలన, రాసుల వలన మార్పులు చేర్పులు కూడా ఉంటాయి. వాటి వలన ఆలస్యంగా అయినా సరే చేపట్టిన పనులు పూర్తవుతాయి. అయ్యో నాకు ఆలస్యం అయిపోతుంది పని అనేసి బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ పనులైతే అవుతాయి. అందువల్ల వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా మీ పనుల గురించి మీరు బెంగ బాగా టెన్షన్ తీసుకోకండి. టెన్షన్ తీసుకొని బీపీలు షుగర్లు పెంచుకోవద్దు. ఇందువల్ల అంటే కనుక కోర్టు వ్యవహారాలు ఒకటికి రెండు సార్లు తిరగాల్సి వస్తుంది.
ఎమ్మటే ఇంకా పనులు.
కావు కదా, మరి వాయిదాలు పడతాయి. అలాంటప్పుడు కొంచెం టెన్షన్ తీసుకుంటారు. అందువల్ల అలాంటి టెన్షన్స్ తీసుకోకుండా మృగశిర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం, పునర్వసు ప్రథమ ద్వితీయ తృతీయ వీళ్ళందరూ కూడా ఈ మిథున రాశికే వర్తిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం మీరు టెన్షన్స్ తీసుకోకండి. తర్వాత ముఖ్యమైనటువంటి విషయాలకు వస్తుల్లోకి అధికారుల వలన మీకు ప్రయోజనాలు సమకూరేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులారా, మీ పై అధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు. మంచి ప్రయోజనాలతో మీరు మీరు చేసినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే మీరు చేసినటువంటి వర్క్ తీరు కావచ్చు, మెప్పు పొందుతారు.
అలానే వీళ్ళకి విదేశీయానం ఉందమ్మా విద్యార్థులు కానీ ఉద్యోగస్తులకి సంబంధించి?
కుటుంబ అంటే విద్యార్థులకు సంబంధించి చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో చూసినట్లయితే కనుక విదేశీయాన ప్రయత్నాలు అంటే మీ బంధువులు అక్కడ ఉండి, లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా స్పాన్సర్డ్ చేసి అలాంటి ప్రయత్నాలు చేయండి, మీరు ఫలిస్తాయి. అలాంటి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే కలిసి వచ్చే కాలం నడిచేటప్పుడు నడిచొచ్చే కొడుకు పుడతాడంటూ ఉంటారు. అలాగే మీరు బంధువులను ఎవరినైనా పట్టుకుంటే మీరు ఇంతవరకు అవ్వలేదు అనుకునే వాళ్ళకి ఇది సూచన తర్వాత విషయానికి కుటుంబంలో అంతా కూడా ఒకే వాక్య పరిపాలన ఉంటుంది, ఏకవాక్య పరిపాలన నడుస్తుంది.
అవుతుంది.
అందువల్ల కుటుంబ సభ్యుల వలన ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం వాళ్ళ వల్లనే మీకు ఒత్తిడి కూడా తగ్గుతుంది. అంటే టెన్షన్స్ పే వాళ్ళందరూ కూడా షేర్ చేసుకుంటారు. అంతటి ఐకమత్య భావంతో ఈ మాసంలో మీరందరూ కూడా చాలా మంచి ఇదిగా ఉంటాయి. అయితే ఏంటంటే ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్ వలన చికాకులు వస్తాయి. కారణం ఏమిటి? మీరు అనుకున్న దానికి ట్రాన్స్ఫర్ అయితే ఇంకేముంది, ఇంకా అసలు సమస్య లేదు కదా.
అవును.
అందులోనే మనం సిటీ లైఫ్ నడు నడుస్తున్నాం అనుకోండి, ఎక్కడో వేసేస్తారు. వేసేస్తే పిల్లల చదువులు, అప్పటికప్పుడు కాపురాలు పెట్టుకోవడాలు, ఇవన్నీ ఎంతో కష్టమైనటువంటి విషయం. కానీ బదిలీలు తప్పవు, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. అదేవిధంగా వద్దు వద్దు అనుకున్నా కూడా మీరు కొన్ని ప్రయాణాలు తప్పనిసరిగా నెత్తి మీదకి వచ్చి కూర్చొని ప్రయాణం చేయిస్తాయి. అది కూడా మీకు కొంచెం చికాకే కలుగుతుంది. అదేవిధంగా కొంచెం అంటే కొంచెం మనకి చెప్పాలంటే మాసం మొదటి మొదట బాగుంటుంది, ఆ తర్వాత తర్వాత లాస్ట్కి వస్తుల్లోకి ఈ చికాకులన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఉంటాయి.
అందువలన వీటినన్నీ అధిగమించండి. ఇంకా ఇంకా ఉన్నత స్థితికి రావడానికి ఈ శ్రావణ మాసంలో చాలా చక్కగా వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, పాత్రికేయ రంగంలో ఉన్నా కూడా కాస్త మాట విషయంలో పొదుపుగా, హితంగా, మితంగా మాట్లాడటం మిథున రాశి వారికి చెప్పదగిన సూచన.
అలానే ఇప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఉందమ్మా?
శుభకార్యాలు ఖర్చుతో కూడిన శుభకార్యాలు అయితే బాగా అవుతాయమ్మా. మీరు అనుకున్న బడ్జెట్ని మించిపోతుంది ఖర్చు, అలా అవుతాయి. అదేవిధంగా చూసినట్లయితే కనుక కొంచెం డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుజుడు చూస్తే ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఏమన్నా ఇంజరీలు జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త. మా గురువు గారు ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి శుభకార్యాల నిమిత్తం ఖర్చు అయితే బాగానే పెట్టిస్తాడు ఆయన.
అమ్మ, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటమ్మా అసలు?
గురుమండల స్వరూపుడైనటువంటి అమ్మవారిని శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత అని అమ్మవారిని మీరు ప్రతిరోజు కూడా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకొని ఈ రెండు లైన్లు లలితా సహస్రంలో అమ్మవారిని పూజించుకొని కుంకుమ ధరించి శుక్రవారం పూట ఎవరైనా ముత్తైదువులకి ఒక ఆరుగురికి పళ్ళు, తాంబూలం, శనగలు ఇచ్చినట్లయితే అద్భుతంగా ఉంటుందండి. మీకు ఉన్నటువంటివన్నీ కూడా తీరిపోతాయి, గురు బలం పెరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః.